ఇబ్రహీంపట్నంలోని మంచాల్ రోడ్లో ఎస్ఎస్ ఈకో మోటార్స్ నూతన షోరూంను ప్రారంభించిన కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ సంగీత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, యువత స్వయం శక్తితో ముందుకు సాగాలని, ప్రస్తుతం యువతను, వృద్ధులను, వ్యాపారస్తులను, విద్యార్థులను ఆకర్షించడానికి అత్యాధునిక టెక్నాలజీతో ఎలక్ట్రిక్ బైక్లను ఇబ్రహీంపట్నంలో అందుబాటులోకి తెచ్చినట్లు తెలిపారు. ఇరవై ఒక్క వేల రూపాయలతో స్కూటర్ బుక్ చేసి మరో ముగ్గురిని జాయిన్ చేసి స్కూటర్ని ఉచితంగా పొందవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు మస్క్ మోహన్, మంద యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
అనే ముఖ్య ఉద్దేశంతో మా ఎస్ఎస్ ఈకో మోటార్స్ని స్థాపించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇబ్రహీంపట్నంలో మోహన్ గారు, యాదగిరి గారి సమక్షంలో ఇక్కడ ఒక ఫ్రాంచైజ్ ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈవీ వెహికల్ అందించాలన్నదే మా ముఖ్య ఉద్దేశంగా దీన్ని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. Thank you sir.
okay. ఎన్నో బ్రాంచ్ మేడం?
దాదాపు ఇది ఒక సిక్స్త్ సెవెంత్ బ్రాంచ్.
మిగతా బ్రాంచ్లలో కూడా ఎట్లా ఉంది సేల్స్ ఎట్లా ఉంది?
బాగుంది సార్.
ఓకే. ఇక్కడ స్పెషల్ ఏంది మేడం? అంటే ఇక్కడ తీసుకున్న వారికి ఒక వెహికల్ ఎట్లా ఈజీగా తీసుకోవచ్చు?
నా పేరు వచ్చి వెంకట అండి. నేను ఫ్రమ్ హైదరాబాద్ నుంచి వచ్చాను. అయితే ఈరోజు మనకి ఇబ్రహీంపట్నంలో మనకి ఎస్ఎస్ ఈకో మోటార్స్ అనే సంస్థ ద్వారా ఆ, మనకి షోరూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. అది కూడా మా మిత్రుడు మోహన్ గారు ప్లస్ మనకి రాజేష్ గారు ప్లస్ మనకి యాదగిరి గారితో ఈ షోరూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఏంటంటే మనకి ఈ యొక్క వెహికల్ అనేది ప్రతి ఇంటికి కూడా అవసరమే. ఎందుకనంటే మనకి పొల్యూషన్ అనేది చాలా ఎక్కువైపోయింది. మనం భావితరాలకు కూడా మనము చాలా ఇబ్బంది అనేది జరుగుతుంది. మనం చూస్తే కూడా కొన్ని కొన్ని చోట్ల మనకి ఆక్సిజన్ కూడా అందక చాలామంది ఇబ్బంది పడుతుంది కూడా చూస్తున్నాం మనం. అయితే ఈ విధంగా మనకి ఈ టైంలో మనకి ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది మా యొక్క సంగీత మేడం గారు ఎస్ఎస్ ఈకో మోటార్స్ నుంచి తీసుకురావడం ద్వారా మేము చాలా గర్వపడుతున్నాము. ప్లస్ మేమేంటంటే ఈ వెహికల్స్ని మార్కెట్లో ప్రతి ఇంటికి కూడా ఇది తీసుకెళ్ళాలి, ప్రతి ఇంటికి ఒక వెహికల్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మా మేడం గారు ఈ యొక్క ఎస్ఎస్ ఈకో మోటార్ స్థాపించి ఇప్పటికే దాదాపు నాలుగు వేల పైన వెహికల్స్ అనేది ఇవ్వడం జరిగింది ప్రతి ఇంటికి కూడా మనకి. అంటే ఈ యొక్క వెహికల్ అనేది తీసుకోవడం ద్వారా మనకి మనకి ఒక డబ్బు ఖర్చు తగ్గుతుంది, ప్లస్ పొల్యూషన్ తగ్గుతుంది, ప్లస్ మనకి ఈజీగా కూడా ఈ వెహికల్ తీసుకోవచ్చు. అంటే మనకి మా కంపెనీలో ఎలా ఉందంటే డైరెక్ట్ సేలింగ్లో ఈ యొక్క వెహికల్ని ఒక ట్వంటీ వన్ థౌజండ్ తోటి డౌన్ పేమెంట్ చేసి ఒక ముగ్గురు రిఫర్ చేయడం ద్వారా మేము వెహికల్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ప్రతి ఒక్కరు కూడా వెహికల్ తీసుకునే అవకాశం ఉంది. ప్లస్ ఈ ఇబ్రహీంపట్నంలో కూడా చాలా మందికి ఈ వెహికల్ ఇవ్వాలని ఖచ్చితంగా ఆ ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ యొక్క ఎస్ఎస్ ఈకో మోటార్స్ని స్థాపించడం జరిగింది. కాబట్టి ఈ వెహికల్ని కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you అండి. Thank you very much.